హాయ్ అండి, నమస్తే. ఈ ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వచ్చి restaurant style starter plain chicken అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం రెస్టారెంట్లో ఆర్డర్ చేస్తే తీయగా ఉంటున్నాయి కదా, ఇది అలా కాకుండా కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు చికెన్ అనేది తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కోసి కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకుని దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి కడిగి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకున్నాను. దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని, ఈ చికెన్లో వాటర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోద్ది వాటర్ అనేది. మసాలా, గరం మసాలా అనేది ఒక టీ స్పూన్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం గరిటెతో తిప్పుకున్న తర్వాత ఒక పొంగు అనేది వచ్చిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని, ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అనేవి చికెన్కి బాగా పడతాయి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ ఫ్రై కోసం కొంచెం ఒక నాలుగు పచ్చిమిర్చీలు, నాలుగు వెల్లుల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. ఇలా చికెన్ అంతా దగ్గర పడిన తర్వాత ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని అది హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను వెన్న అనేది యూస్ చేస్తున్నాను. వెన్న యూస్ చేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది ఈ రెసిపీకి. ఇలా రెండు టీ స్పూన్ల వెన్న అనేది యాడ్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు అనేవి, వాటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి ఒక అర నిమ్ అర నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్ది. ఇలా దీంట్లోకి వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ సైడ్ కూడా ఒకసారి తిప్పుకొని సిమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా స్లోగా ముక్కలు అనేవి విడవకుండా స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ముక్క అనేది ఇలా ఫ్రై అయితే సరిపోద్ది.
ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం మనం కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకుంటే మనకి restaurantstyle starter అనేది రెడీ. ఇది అందరూ చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఒకసారి అందరూ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and comment. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you.